హాయ్ అండి అందరికీ. ఇవాళ చేస్తున్నాను చూడండి, రొట్టెలు చేయడానికి కూర్చుంటున్నాను. సెట్ చేసుకుంటున్నాను కెమెరా, కూర్చున్నాను కరెక్ట్గా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎన్నైతే చూద్దాము. ఈజీగా ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. చాలా మందికి తెలియదు అన్నమాట. చేయడం చాలా కష్టపడుతుంటారు ఈజీగా చేసుకునే పనిని. తొందర తొందరగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. రొట్టెలు చేసే పని ఏం పెద్ద పని కాదు, ఈజీగా సులువుగా చాలా బాగా చేసుకోవచ్చు. ఈజీగా ఎలా చేసుకోవడం అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు వేడి చేసుకోవాలి. వేడి అంటే కొంచెం వేడి కాదు, ఉడికేటట్టు వేడి కావాలి. మంచిగా ఉడకాలి నీళ్ళు. మంచిగా నీళ్ళు మరిగిన తర్వాత, నీళ్ళు కరెక్ట్గా మరగలేవంటే రొట్టెలు మంచిగా రావు. పెనం తీసుకొచ్చి పెడుతున్నా, ఎందుకంటే మర్చిపోయిన ఉంటుంది ఇందాక పెనంని. ఐటమ్స్ సెట్ చేసుకునేటప్పుడు పెనం మర్చిపోయాను అన్నమాట. నీళ్ళు కాగానికి పెట్టినా కాగుతున్నాయి మంచిగా. సిలిండర్ కాస్తంత దూరంగా జరిపిన అనమాట, భయము వేడికి దగ్గర ఉండొద్దు అనేసి. ఇప్పుడు పిండి తీసుకుంటున్నా. కొంచెం అంత పిండి తీసుకొని ఇందులో పోసుకోవాలి. ఇట్లా పోసుకొని ఇట్లా కొంచెం హోల్లా చేసుకోవాలి వేడి నీళ్ళు పోసుకోవడానికి. నీళ్ళు మరుగుతున్నాయి చూస్తున్నా, మంచిగా మరగాల నీళ్ళు, అందుకే మరగబెడుతున్నా. కూర్చున్న మరిగేదాకా కూర్చుందామనేసి, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ సెట్ చేసుకున్నాను కదా.
సెట్ చేసుకున్నాను అందుకే. ఇప్పుడు మరిగాయా? మరుగుతున్నాయి. మరిగిన నీళ్ళని, మంచిగా మరుగుతున్న నీళ్ళని ఇట్లా పోసుకుంటూ దీన్ని కలపాలి. కొంచెం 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 కొంచెంగా. చూడండి, ఇట్లా వేడి వేడి నీళ్ళు పోసుకుని ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇట్లా ఇట్లా ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం పోసేద్దాం. పోసేసిన చూడండి, పోసేసి ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి పిండిని గట్టిగా. ఇట్లా పోస్తే రొట్టెలు చీరయి, అంటే ఇచ్చుకపోవు, మంచిగా వస్తాయి అన్నమాట. మనం వేడి నీళ్ళు కరెక్ట్గా కలుపుకుంటే రొట్టెలు మంచిగా వస్తాయి. ఇట్లా కరెక్ట్గా కలుపుకుంటూ ఉండాలి, మంచిగా గట్టిగా కలపాలన్నమాట. గాలి తలగద్దు దానికి, మంచిగా కలపాలి ఫస్ట్. చల్లారకముందే మంచిగా కలపాలి. ఇట్లా కలిపి పెట్టేసుకోవాలి సైడ్కి,
ರೊಟ್ಟಿ ಹಾಕ್ಲಿಕ್ಕೆ ಎಲ್ಲ ತಂದಿದ್ದೆ ರೊಟ್ಟಿ ಹಾಕ್ಲಿಕ್ಕೆ ಅಂತಂದು.
సైడ్కి పెట్టేసుకోవాలి.
ಯಾವ್ದಾರ ಒಂದು ತಟ್ಟೆ ತೊಳ್ಕೊಂಡು ಹಿಂಗೆ ಅಗ್ಲಾಗಿರೋ ತಟ್ಟೆ, ಮೋಸ್ಟ್ಲಿ ತೊಳೆದಿದ್ದೇ ಇರ್ಬೋದು ನೋಡಿ.
కొంచెం చేత్తో ఇట్లా నాదుకోబట్టే గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే నీళ్ళు పోయగానే వేడి పోవద్దు అన్నమాట పిండిలో నుంచి. చూడండి, ఇట్లా తీసి పెట్టేసాను కాస్తంత వేడి నీళ్ళు పోసిన తర్వాత ఇప్పుడు ఎంత కావాలో అంత గిన్నెలో ఉంచుకొని కాస్తంత పొడిపిండి వేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నాను దీన్ని. ఇట్లా పొడిపిండి వేసుకొని ఇట్లా కలుపుకుంటున్నా. నీళ్ళు పొడిపిండి, చల్లటి నీళ్ళు. చల్లటి నీళ్ళు పోసుకొని ఇట్లా కలుపుతున్నా. పిండి ఎంత మంచిగా కలుపుతామో అంత మంచిగా వస్తాయి రొట్టెలు.
ఇట్లా అందరు రెండు చేతులతో కలుపుతారు కానీ నేను ఒక చేతితో కలుపుతాను అన్నమాట పిండిని. పర్ఫెక్ట్గా కలిపిన చూడండి ఇప్పుడు పిండిని. ఇప్పుడు ఇట్లా పక్కన పెట్టుకొని, రొట్టె రౌతు లేదు మా దగ్గర, అందుకే చపాతీల రౌతుల మీద చేస్తున్నా. చపాతీ రౌతు మీద రొట్టెలు కొంచెం చిన్నగా వస్తాయి అన్నమాట సైజు. రొట్టె రౌతుంటే ఎంత పెద్దగా కావాలో అంత పెద్దగా చేసుకోవచ్చు. ఇట్లా ఫస్ట్ రౌండ్గా చేసుకొని ఇట్లా చేసుకోవాలి. ఇట్లా పైన వచ్చింది తీసేసేయాలి.
ನಂದಿನಿ, ಫ್ರಿಜ್ ಆಫ್ ಮಾಡು ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು.
తర్వాత పొడిపిండి వేసుకోవాలి. ఇట్లా పొడిపిండి వేసుకొని ఇట్లా వేసుకుంటూ ఉండాలి. ఇట్లా కొడుతూ ఉండాలి. కరెక్ట్గా కొట్టాలి, సన్నగా అయ్యేదాకా ఇచ్చిపోకుండా. రెండు చేతులతో కొట్టాలి, మంచిగా వస్తాయి. కానీ బండ చిన్నగా ఉంది కాబట్టి నేను ఒకటే చేతితో కొడుతున్నాను. అప్పుడప్పుడు మాత్రం రెండు చేతులు వాడుతున్నా. బండ పెద్దగా ఉంటే రెండు చేతులతో కొడితే ఎంత పెద్దగా కావాలో అంత పెద్దగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు పొడి పిండిలో అద్దుకోవాలి చేతిని. బండ అంత పెద్దగా చేసిన ఇప్పుడు దీన్ని తీస్తాను చూడండి. ఇట్లా తీసేసి ఇట్లా వేయాలి. పెంక మీద వేసి ఒక నిమిషం వదిలేయాలి. వదిలేసి తర్వాత వాటికి నీళ్ళు పెట్టాలి. ఆ రొట్టెకి కొంచెం కాలేదాకా వదలాలి. వదిలిన తర్వాత నీళ్ళు పెట్టాలి. ఇట్లా కొట్టాలి. ఈజీగా సులువుగా ఇంట్లో కూర్చొని రోజు చేసుకొని తినొచ్చు. చేయడం ఏం పెద్ద కష్టమేం కాదు. ఇట్లా రొట్టెకి నీళ్ళు పెట్టుకోవాలి. కొంతమంది బట్టతో పెడతారు, నేను చేత్తోనే పెడతాను, నాకు అలవాటు ఉంది. అలవాటు లేని వాళ్ళు అయితే బట్ట పేలక తీసుకొని పెట్టుకుంటారు నీళ్ళని. దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు పెట్టాం కదా ఇరిగిపోతే కొత్త వాళ్ళకైతే.
ನಾ ಬೀಳತ್ತೀನಿ ಎಷ್ಟು ದೂರ ಅಂತ ಬೀಳತ್ತೆ, ಯಾಕಂದ್ರೆ ಮತ್ತೆ ಬಂದ್ಕೊಳ್ಳಿ ನಾನು ಮಾಡ್ತೀನಿ.
ఇట్లా చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇప్పుడు మలపాలి దీన్ని. అయినా జొన్న రొట్టెలు గ్యాస్ పొయ్యి కింద కట్టెల పొయ్యి మీద మంచిగా వస్తాయి. ఎంత పెద్ద చేసినా తొందరగా కాలుతాయి, మంచిగా నీట్గా కాలుతాయి. గ్యాస్ మీద అయితే కొంచెం లేట్గా కాలుతాయి. దాన్ని ఇట్లా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ కాల్చాలన్నమాట రొట్టెని. ఇట్లా కొంచెం కొంచెం పొంగుతూ ఉంటుంది. కొంచెం ఎక్కువ దొడ్డుగా చేస్తే చాలా పొంగుతుంది. నేను సన్నగా చేసాను కాబట్టి కొంచెం పొంగింది. మంచిగా ఒక సైడ్ కాల్చిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కేసి మళ్ళీ ఇంకొకసారి కాల్చాలి.
ఏం సపోర్ట్ చేస్తున్నావు?
ఏం లేదు బిడ్డ, ఇది
చూడండి, ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాలుస్తూనే ఉండాలి.
నాకు ఈ శరం దులుపుకున్నాను. ఆవైతంత చేతగాక వచ్చింది నాకు. అయితే మొన్న లేచిన పండుకొని పండుకొని పక్కన వస్తే ఇటు ఇట్లా వస్తుంది. లేచి కూర్చుంటే మోకాళ్ళ మీద నెత్తి పెడితే జర ఈపు నొయ్యదు. అనుడు అనుడు అందరుంటే దోశలు పోసుకున్నది నిండా దోశ.
కాలుస్తున్నాయి చూడండి,
ఆపరేషన్ కింద కొమ్ములో
కాలింది. ఇప్పుడు దీన్ని కూడా కాలుస్తా. ఇట్లా ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు రొట్టెలు.
ಮಣಿ ಚಿಕ್ಕದದ ಹೊಡಿಯೋದಿಲ್ಲ, ಇನ್ನೂ ಜಸ್ಟ್ ದೊಡ್ಡದಾಗಿ ಮಾಡ್ಬೇಕಾಗತ್ತೆ. ಹೆಂಚು ದೊಡ್ಡದಾದ, ಮಣಿ ಚಿಕ್ಕದ.
అయితంత దిక్కుండా నాలుగు నువ్వు అంటావా నాకు 10 మంది కొడుకుల పోయి.
ಆಮೇಲೆ ವಾಯ್ಸ್ ಓವರ್ ಕೊಡ್ತೇನೆ.
ಹೌದು, ಜಾಸ್ತಿ ಮಾತಾಡಬೇಡ ಅಕ್ಕ. ಇದು ಸೌಂಡನ್ನು ಕೊಡ್ತೀನಿ, ನಿನ್ನ ವಾಯ್ಸ್ ಬೀಳ್ತದೆ. ಸೌಂಡ್ ಕೊಟ್ಟು ಮಾಡ್ತಾ ಇರೋ ಸೌಂಡ್ ಕೊಟ್ಟು.
అవ్వ, అమ్మ, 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 యవ్వ, అమ్మ, అవ్వ, అమ్మ. వాడని కాదు, పోడని కాదు, చాటమ్మలకి చాట అవుతుంది బాబా. అది కొండ. ఇది దిక్కుందని.
15 రోజులు చెప్పుకుంటా తిరగాలి. ఒక రోజు గడపలేదు, 2 రోజులు గడపలేదు. ఎవ్వ ఎప్పటికీ పని పని పని. ఉగాది ఉంటే ఉగాది అయినాక ఎన్ని రోజులు? 3 రోజులకు, 2 రోజులు. ఒకరోజు పండుగ, ఒకరోజు ఏమో తాజాగా, ఒకరోజు ఏమో ఇక గంధాల నాడేనేమో గంధాలైన మర్నాడు నాగనపల్లి కాడ కూడా రొట్టెలు చేసి ఇంత సోపు, ఇంత ఇలాచి, ఇంత కుడక ఉంటే నువ్వులు వేసి రొట్టెలు
జర ఒర్లకమ్మా,
రోట్లు వేసి దంచుతారు కదా.
జర ఒర్లకమ్మా.
అయ్ నేను అంటేనాక రోట్లు వేసి దంచుతారు కదా. ఒకటి రెండు కాదు, 50 50 రొట్టెలు దంచుతారు. దేవుని.
దంచి 10-10 మంది బిడ్డలు జాతరకు వస్తారు. ఇంట్లో ఇంటికి మంది దంచితే ఎంత అవుతుంది? 10 మంది 20 మంది బిడ్డలు చుట్టాలు ఉంటారు. కొట్టుకొని కొట్టుకొని 10 10 10 మాస్టర్. అవ్వా అమ్మ అవ్వా అయ్యవ్వా అబ్బో అబ్బా.
ఇప్పుడు రొట్టెతో ఎల్లిపాయ పొట్టు తీసిన ఎల్లిపాయల్ని రోట్లో వేసుకొని మొత్తం మెత్తగా కాకుండా కాస్త కచ్చపచ్చగా దంచుకోవాలి. కచ్చపచ్చగా దంచుకుంటూ తర్వాత కాస్తంత ఉప్పు, కాస్తంత కారం వేసుకోవాలి. ఇంకా దంచుతూనే ఉన్నాను, ఎందుకంటే రోల్ చిన్నది, చిన్న రోల్లో దంచుతున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు కాస్తంత ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని గిన్నెలో కారం తెచ్చాను, కారం వేసుకొని ఇంకోసారి దంచుకోవాలి. మొత్తం మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా దంచుకోవాలి, కచ్చపచ్చగా. ఎవరైతే రొట్టెలు విడి చేస్తున్నారో రొట్టెలు అయిన తర్వాత క్లీన్ చేసే వీడియో ఎలా అనేసి అప్లోడ్ చేశానో చూడండి. ఆల్రెడీ అప్లోడ్ అయింది అది. ఈ రొట్టెలు అయిన తర్వాత ఇదంతా క్లీన్ చేసే వీడియో ఎలాగనేసి. ఇప్పుడు ఈ కారాన్ని రొట్టె మీద ఇట్లా కారాన్ని పెట్టుకొని కాస్తంత నూనె కానీ నెయ్యి కానీ వేసి, నూనె తినేవాళ్ళు నూనె, నెయ్యి తినేవాళ్ళు నెయ్యి, దాన్ని ఇట్లా మంచిగా కలుపుకొని రొట్టెకి మంచిగా పూసుకోవాలి. ఇంకో రొట్టెని పెట్టాలి. ఇంకో రొట్టె పెట్టి ఇట్లా అనుకోవాలి. ఎక్కువగా మా బీదర్ సైడ్ ఇట్లా తింటారు ఎల్లిపాయ కారము జొన్న రొట్టె. జ్వరం వచ్చినప్పుడు తింటే మంచి కాంబినేషన్ ఇది. ఇట్లా పెట్టేసి ఇంకో రొట్టె పెట్టి దాని మీద నుంచి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని చూడండి ఎట్లయిందో, సూపర్గా వచ్చింది కదా. నచ్చిందా లేదా? నేను ఎలా తినేదని కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి.
ಎಷ್ಟು ನಿಮಿಷ?